అంటే
ఇది తీసారులేండి. ఇవ్వండి, కొన్ని ఎండిపోయిన వాళ్ళు సరిగా కొన్ని చేయలే, ఇంకా ఇవి తీయాలి.
అవును సార్, అవును సార్, అవును తీయాలి సార్.
పిచ్చుకు కూడా తీయలేదు
అవును, కరెక్టే సార్.
చూడు, ఇంకా తీయలేదమ్మా. ఏడిపోయాడు మీ అతను?
వస్తారు సార్ ఇప్పుడు దీనికి ఏదో టిఫిన్ చేసి చెప్పి వెళ్ళారు.
ఇవి ఇట్లా రావాలి. ఈ పూతలు వచ్చినాయి చూడండి. ఈ పూతలు వస్తే నీకు అద్భుతమైన, అంటే ఈ చిగుర్లు వచ్చాయనుకోండి నీకు బాగా కాయలు వచ్చేస్తాయి.
అవును సార్, అవును సార్, అవును సార్.
కానీ ఇక్కడ చిగుర్లు తక్కువ ఉన్నాయి ఇక్కడ. అందుకని మనం ఏంటంటే స్ప్రేలు చేసుకుందామండి.
సరే సార్.
స్ప్రేలు చేద్దామండి. మీరు అన్నట్టు ఏంటంటే ఇంకా మరి స్టార్ట్ స్టార్ట్ చేద్దామండి.
అవును సార్.
దీనికి ఫస్ట్ త్రిప్స్ కొట్టుకుందాం, అయితే అఫిడ్స్ కొన్న అఫిడ్స్కి అన్ని అన్ని రకాల సక్కింగ్ పెస్ట్ చేద్దామండి.
టిప్స్కి మైట్స్కి అపిడ్స్కి. అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
మొన్న ఇక్కడ ఒక తోట చూసి ఒకటి ఉంది, భయంకరంగా నాకేసింది. త్రిప్స్ బాగుంది ఇక్కడ.
అవును సార్, ఇప్పుడు ఇంక వస్తుంది సార్, స్టార్ట్ అవుతుంది, అందుకే కొట్టాలి సార్ రేపు ఎల్లుండి.
సో ఇప్పుడు మనము ఏం చేయాలంటే, ఇప్పుడు మీ అక్కడ షాప్స్ అన్నీ దొరుకుతాయి మందులు కన్ఫామా.
దొరుకుతాయి సార్.
ఇంకోటి ఏంటంటే మనము ఫీమేల్ ఫ్లవర్ మీరు పట్టుకోద్దు, ఫీమేల్ ఫ్లవర్ అన్ని కూడా మనం కొడదామండి.
ఫీమేల్ ఫ్లవర్ ఎక్కువ అవును సార్, అవును సార్.
ఇప్పుడు మరి నెక్స్ట్ ఇంకా అదేమైంది, దాన్ని ఏం చేస్తావు? అయిపోయింది అది.
ఇదే సార్ చీనీనా రేపు వస్తారు సార్, రేపు కానీ ఎల్లుండి కానీ.
అది వేసారా మందులు ఏమీ లేదా?
అది ఎస్ ఎస్ఓఎస్ ఎక్స్పోను ఇంకేం వద్దనుకొని ఊరికి అయిపోయింది సార్.
అట్నే ఉంచండి, ఏం ప్రాబ్లం లేదు.
రేట్ ఎక్కువ లేదు, రేట్లు లేవు సార్ అసలు, బాగా డౌన్ అయినాయి సార్.
అదేలేండి. ఇంక రెండు పెంచుకోపోయినారు కార్డుల కింద
అది ఇదే మీరు చెప్పినట్లు అంత త్రిప్స్ ఉంటే అది పెంచుతాండి సార్, సన్నగా ఉండే మీకు అట్లాంటివి ఏమన్నా ఉంచుతాండి సార్.
కొత్తగా ఇంకొక రెండు మూడు కార్డులు ఒకటి ఒకటి ఆల్రెడీ ఉంచావు అనుకుంటా అక్కడ కదా, ఒకటి ఉంచారు అట్లా రెండు మూడు ఉంచాల్సింది మీరు. ఇట్లా ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి చూడండి.
అవును సార్.
కానీ అన్న నీకు కాయలు బాగా పడతాయి అన్న, సూపర్ పడుతున్నాయి. ఇవన్నీ ఇవన్నీ కాయలే నీకు. ఏడుకొచ్చితే మీరు ఇటు చూడండి,
సార్.
ఇదిగోండి ఇట్లా పడుతున్నాయి చూడండి. ఈ పూతలు చూసారా?
అవునండి సార్, అవునండి సార్.
ఈ పూతలు అనమాట.
ఉండేది ఇవన్నీ ఎట్లా
సో ఎస్ సూపర్ పడుతుంది. ఇంకా స్టార్ట్ అయినాయి. ఫస్ట్ మనం ఏంటి ఏంటంటే మనం మందులు కొట్టుకొని పురుగు మందులతో సపోర్టుగా మీరు అన్నట్టు సక్కింగ్ పెస్ట్ కంట్రోల్ చేసుకొని ఆల్సో లీఫ్ను కూడా పెంచుకుందామండి. వాటర్ బాగా పెట్టాలి మనం, వాటర్ సర్వీలు ఇద్దామండి.
పెడతాండి సార్.
ఇప్పుడు మీరు ఇతరాలు కొట్టి రెండు రోజులు కాదు, ఎన్ని రోజులు అని చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు అని చెప్పండి.
ఈ ఈ రోజుకి ఇత్తనాలు కొట్టి ఫోర్త్ను కొట్టానంటే ఈ రోజుకి ట్వెల్వ్ డేస్ అయింది సార్.
వెళ్ళండి, ఇంకా వాటర్ పెట్టండి, ఇంకా వాటర్ పెట్టండి.
పెడతాను సార్.
వాటర్ పెట్టి షెడ్యూల్ ఇస్తాను మీకు. దాని ప్రకారం మనము క్విక్ ఉండాలి మీ యాక్షన్ అనేది. ఆల్రెడీ రెండు రోజులు లేట్ అయింది, రెండు రోజులు లేట్ అయింది.
ఉంటా ఉంటానులే సార్.
మీకు వాటర్ నడుస్తుందా?
నడుస్తుంది సార్.
వాటర్ పెట్టండి. సో పర్లేదు, బాగానే అన్ని చేశారు నీట్గా. ఎట్లా అనిపించింది పాత పాత మన రోజులకు వచ్చినకి ఇప్పటికి మార్పులు ఎట్లా అనిపిస్తుంది నీకు చెట్లు చూస్తే?
అంటే ఇప్పుడే తెలియదు కదా సార్, ఇంకొక వన్ వీక్ అట్లా పోతే తెలుస్తుంది.
అంటే రోగాలు కొంచెం అన్ని కొమ్మలు కట్ చేసుకొని.
కట్ కటింగ్ చాలా బాగుంది. మీరు చెప్పినట్లు దగ్గర సార్
మరి పోయినసారి ఎందుకు చేయలేకపోయారు? ఇలాంటి ఏంటి ప్రాబ్లం ఎందుకు వచ్చింది అట్లా తెలియలేకనా, అయితే ఎక్స్పీరియన్స్ తెలియక చేసే నాలెడ్జ్ లేకనా ఏంటి?
నాలెడ్జ్ ఉంది సార్. నేను వాళ్ళని మా లేబర్ నమ్ముకొని వాళ్ళతో కొంచెం ఇదైపోయినా సార్.
ఇప్పుడు ఇది ఈ విధంగా చేయాలి, ఇది పర్ఫెక్ట్గా ఉంది. పోయినసారి ఎంత తీసుకున్నారు డబ్బులు?
పోయింది సార్ చాలా తక్కువ సార్, మీకు చెప్తే నవ్వుతారు.
అంతే అంటే వాళ్ళు ఏదో
ట్వంటీ ఫైవ్ టన్స్ అయిందంటే డెబ్బై వేలతో ఇచ్చినాను సార్.
అదే అదే చెప్పారు కదా మీకు ఆల్రెడీ. ఈ చిగురు ఈ విధంగా రావాలి, ఈ విధంగా ఇమ్మి సూపర్.
ఆకు బారాలింది కదా సార్.
లాస్ట్ టైంకి అదే అదే నేను మీకు ఇది ఇది వీడియోలో కూడా చూపిస్తుంది.
అదే అదే సార్.
లీఫ్ ఫాలింగ్ ఇంకా కొంచెం ఉంది చూడండి, ఇక్కడ ఇక్కడ ఇదిగోండి, ఈ కొంచెం ఉంది చూడండి.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును sir. One percent ఉంటుంది అంతే sir.
Hundred percent leaf falling అయింది అంటే బాగా చేశారు మీరు.
One one or two percent ఉంటుంది
ఈ ప్రక్రియ బాగా జరిగింది.
సార్. సార్
బట్ ఇక్కడి నుంచి చేసే ప్రక్రియ చాలా ఇంపార్టెంట్ చూడండి.
అదే అదే సార్, నేను ఈ ప్లాట్లోనే ట్వంటీ టన్స్ వచ్చేట్లు చేయలేను సార్.
ఇక్కడ ఇంకా ఇక్కడ కాదా, ఇక్కడ ఇంకా కొంచెం లైట్గా ఆడుంది.
అవును సార్,
ఏదన్నా ఒక చెట్టుకు ఒక చిన్న చిన్న పర్సెంటేజ్, అది పెద్ద డజన్ మ్యాటరు.
అది అది డజంట్ మ్యాటర్ సార్.
మనం ఇది కొట్టినప్పుడు కంట్రోల్ చేసుకుంటాం. కానీ వంద కొంత పర్సెంట్ బాగా చేస్తారన్న పని.
అవును సార్.
మొన్నటికి ఇప్పటికి ఏంటంటే లీఫ్ ఫాలింగ్లో కానీ, క్వాలిటీలో కానీ, హెల్దీనెస్లో కానీ చాలా మంచి మార్పులు తెచ్చారు మీరు. ఈ ఈ చైన్ను మనం ఒక యూనిక్లా చేద్దాం మనం.
సార్ దీంట్లో పై plot one three sixty plants ఉన్నాయి సార్.
అవునవును,
దీంట్లో కనీసం అంటే ట్వంటీ టన్స్ తీసుకోవాలి సార్.
ట్వంటీ ఎక్కువ వస్తుంది. ఎన్ని ఎకరాలు అన్నారు ఇది?
ఇది ఒకటి ఇంకా ఎకరా పైన
ఇలాంటి కాయలు ఉంచకూడదు. ఈ త్రిప్స్ ఉంచండి, దీనికి తీసేపించండి.
ఈరోజు అన్నీ పీకేసి తీసేస్తారు.
ఇంకెందుకు, ఆల్రెడీ పంటకు వచ్చినప్పుడు పాత ఏంటి పీకేయండి.
ఎక్కడన్నా అట్లా కూలీల దగ్గర ఉంది సరే తీసేస్తాను,
ఉంచొద్దు ఉంచొద్దు దయచేసి. బ్లైట్ గీటు ఉన్నా కానీ మళ్ళీ తలకాయ నొప్పి. Right right, super super super. ఇంక మరి స్టార్ట్ చేయండి ఇంకా.
చేస్తాను సార్.
ఇంకా అన్ని రకాలుగా
మీరు ఏం చెప్తే దాన్ని ఫాలో అవుతాను.
చెయ్యాలి. ఏం చెప్తున్నా, నా కోసం కాదు. మనం ఇది ఎన్ని ఎకరాలు అన్నారు ఇది?
అంటే ఫోర్ ఎకర్స్ సార్ అంతా.
ఈ ఈ బిట్ ఎంత అంటున్నా?
ఈ పైది ఒకటి ఇంకా ఎకరా సార్.
ఒకటి ఇంకా ఉందా? ఒకటి ఇంకా అంటే గట్టిగా ఉన్నట్టేగా. నేను కూడా మనం గట్టిగా తీయాలబ్బా అన్న. చూడండి త్రిప్స్ ఎట్లా ఉందో చూడండి, మీకు ఎక్స్పీరియన్స్ తెలియాలి.
అవును అవును సార్, అవును తెలుసు తెలుసు సార్ ఇది.
అందుకే నేను మీకు అదే కోచ్ చూపిస్తున్నాను. పాపం ఒక రైతు నిన్న విజిట్ చేశాను, ఘోరంగా ఫెయిల్ అయింది పాపం. మళ్ళీ వెళ్తాను పంటకైనా.
అవును సార్, అవును సార్.
దీనికి వేరే రోగాలు కానీ ఓన్లీ త్రిప్సే ఉన్నాయి.
అసలు లీఫ్ లీఫ్ ఎంత పెద్దగా ఉందన్న. ఏం పెట్టారు మొక్కలకు అసలు, ఏం తినిపించారు?
ఇది బాగా వేసాను సార్ నేను.
సూపర్ అసలుకి.
Magnesium sulphate, ferrous sulphate, copper sulphate, boron, వేప చెక్క అన్ని కలిపి పెట్టాను.
చూడండి అసలు ఎంత బాగుందో. మరి ఇవి ఇంకా ఫాలింగ్ కాలేదుగా.
కొన్ని ఎక్కడన్నా అదే సార్ టెన్ పర్సెంట్ అట్లా ఉన్నాయి సార్. కొంచెం సరిగా స్ప్రే చేసిండ్రు కదా సార్ వీళ్ళు లేబరు, అట్లా కావడం అంటే ఉండి చేసుకుంటాను కానీ మీ ఒకసారి అట్లా.
అవునవును, అప్పుడు మీరు కేర్ తీసుకోలేదు ఇక్కడ ఉండి. కాదా, కొన్ని చెట్లకి ఏంటంటే లీఫ్ ఫాలింగ్ సరిగ్గా అక్కడక్కడ కాలేదు, అదేం పెద్ద ప్రాబ్లమాటిక్ కాదులే.
అవును సార్.
కానీ నా ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు మీరు భూములు భూమి బూమర్తో కొడతారా, ఎట్లా కొడతారు?
సార్
ఇది
మా లేదు సార్, ట్రాక్టర్ మనుషులతో కొట్టిస్తా సార్.
మనుషులు కొడతారా?
కొడతారు సార్, మరి నీట్గా కొడతారు సార్, నమ్మకమైన వాళ్ళే సార్.
నమ్మకమైన వాళ్ళనా? ఆ కొమ్మల్ని చూడండి, ఇవి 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 ఉంచండి.
అవన్నీ తీసేపిస్తా సార్. అవి ఉంచుతా సార్, అవి ఉంచుతా సార్.
మూడు మూడు నాలుగు నాలుగు ఉంచు. డబ్బులు మీకేమైంది?
లేదు ఉంచుతా సార్.
ఈ కొమ్మలు ఇంకా కొన్ని తీయలేదు. అదా ఇది అంతా బాగుంది, బాగా చేసావు. ఇది అప్పుడే చేస్తుంటే ఎంత బాగుండేదన్న. పళ్ళెం కడుక్కొని అన్నం తినాలి, అవునా కదా? సో ఇక్కడ మళ్ళీ కొంచెం వాడు వదిలిపెట్టాడు.
ఓకే
ఇవన్నీ వాడు ఆయనకి సిజర్స్కి ఇచ్చేసి కొంచెం అక్కడ ఎండిపోయిన తీయమని చెప్పండి ఇవన్నీ.
చెప్తా సార్.
ఇప్పుడు మనం అన్నం తినడం పెట్టండాలి, పళ్ళెం కడుక్కొని తినాలన్నా వద్దా?
అవును, కల కడుక్కొని తినాలి సార్.
అదేంది అన్నం తిని కొంచెం అరే అరే మర్చిపోయాను తూచి తూచి అని చెప్పి వెనక్కి వచ్చి మళ్ళీ పళ్ళెం కడుక్కొని అన్నం తింటా అంటే పని కాదుగా.
తప్పు తప్పు సార్ అది.
అది ఇదే వ్యవసాయం అంటే కూడా ఇదే ఇదే వ్యాపారం. వ్యవసాయాన్ని మనం కమర్షియల్ చూడాలి, ఇంకా లాభం లేదు. ఇంకా ప్రేమలు ఆప్యాయతలు,
అవును, కమర్షియల్ చూస్తేనే సార్ వచ్చేది. అవును,
ప్రేమ ఆప్యాయత అనుబంధాలు ఇవన్నీ రక్త సంబంధాలు వద్దు. ఇంకా డబ్బు పెట్టు డబ్బుది అంతే, అంతేగా.
అంతే అంతే సార్. నేను తీస్తాను సార్, నేను తీపిస్తాను. రోజు వస్తున్నారు, అన్నీ తీసి అన్నీ తీసేస్తాను, ఏం లేకుండా చేపిస్తాను సార్.
ఉండకూడదన్న ఇంటి తలకాయ నొప్పి. జాగ్రత్త కూర్చుకుంటారు. ఈ హైవే టోల్గేట్ దాటిన తర్వాత పక్కన టోల్గేట్కి ముందు ఒక చేను ఉంది, ఎవరిది అది? బాగా పెద్దగా ఉంది అది చెట్లు.
ఎట్లా లెఫ్టా రైటా సార్?
మనం వస్తుంటే ఇటు కింద కింద నుంచి వస్తుంటే left side
ఇటువైపు sir, left side అయినా రామ్మోహన్ రెడ్డి అని సార్.
గట్టోడా.
ఒక రకం ఇవే ఏవి సార్?
ఎన్ని ఎన్ని చెట్లు ఉన్నాయడే ఆయనకి? ఎన్ని ఉన్నాయి చెట్లు?
ఆయనకి పన్నె ఇది పదహారు వందలు ఏమన్నాయి సార్.
ఆయనకన్నా నువ్వు బాగా పెంచాలి. ఆయన చెట్లు బాగానే ఉన్నాయి, ఆయనకన్నా మీరు ఇంకా బాగా పెంచాలి పెంచాలి.
పెంచుతాను సార్. మీ సలహా సూచనలు ఇస్తే తప్పకుండా
సలహాలు కాదు, ఇది నిరదీయాలి. ఇంత బాగుండి ఇంక చూడండి అన్న, ఇంకా రెండు ఛాన్సెస్ పెట్టండి ఏదన్నా.
పెడతా సార్ ఊరి దగ్గర.
వీళ్ళందరూ మీ చేతిలో ఉన్నారు కదా, మీరు ఏదైనా డెవలప్ కావచ్చు కదా. వాళ్ళందరూ పొలిటికల్ కూడా మీకు సపోర్ట్ ఉంది, ఎందుకు మనం వదులుకోవటం ఎందుకు?
ఇవన్నీ కాయలే అన్న. రేపు నీకు వస్తేనా ఇవన్నీ కాయలే నీకు, ఇవన్నీ కాయలే.
సార్.
కనీసం నలభై కేజీలు కూర్చోబెట్టావా?
అవును సార్, కూర్చో నలభై కేజీలు కూర్చోబెట్టాను సార్.
చూడండి ఇవన్నీ చూసారు, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నీ కాయలు వచ్చాయి.
సార్
ఇట్లా చిగుర్లు వచ్చినాయి అంటే నువ్వు పాస్ అయినట్టు ఆల్రెడీ ఎగ్జామ్ ఆల్రెడీ నువ్వు పాస్ అయిపోయావు.
అవును సార్, అవును సార్, అవునా సార్, అవును సార్.
ఎక్కడ పెట్టినా మంచి చిగుర్లు ఉన్నాయి. ఇటు పైన బాగానే ఉంది సక్సెస్ఫుల్గా, ఏం పెద్ద రిమార్క్స్ ఏం లేవు.
అవును సార్.
బట్ మెయిన్ ఏంటంటే నీకు ఈ ఇతరాలు కొట్టేదంటే కన్ఫ్యూజ్ అయిపోయింది మీకు. ఈ మందులు ఎందుకు పెట్టా ఉందా ఏమన్నా పడేయాలన్నా ఎందుకు ఉంచారు అది?
లేవు సార్, అట్లా ఖాళీ బాక్సులు వేసారు అట్లా తీసేసి.
అదేం కదా బాగానే ఉందిలేండి. అతన్ని పిలిపించేసి మీరు ఇంకా వాటరు ఇంకే నుంచి బిజీగా వచ్చేద్దాం అన్నీ. అటు కిందకి వెళ్దానండి. ఇటైతే సక్సెస్ పని మీరు చేపించారా ఇంకెవరైనా చేపించారు? ఇది మీరే ఉండి చేపించారా?
లేదు సార్, లేదు సార్, నేనే చేయించాను సార్.
ఇది కటింగ్ చాలా బాగా చేపించారన్న. ఇది ఎందుకు కొంచెం తొందరగా వచ్చి అది లేటు కొట్టావా?
లే, అది కొట్టిన తర్వాత ఇది కొట్టాము సార్.
అంటే గ్యాప్ ఉందా
ఏం గ్యాప్ ఏం లేదు సార్, వెంటనే కొట్టాము.
దీనికి? ఫాస్ట్గా వస్తుంది ఏంది దీనికి?
మరి సేమ్ సేమ్ దాన్ని కొట్టాము.
లీఫ్ అనేది అది ఇంకా చిన్నగా వస్తుంది, దీనికి తొందర ఫాస్ట్గా వస్తుంది.
ఫాస్ట్గా వస్తుంది, అది అది ఇంకా చిగురు వస్తాయి, ముందుగా వస్తుంది.
బంక్ ఉందన్నాడు కూడా,
కొడదాం సార్, ఈరోజే కొట్టిస్తా సార్.
బంక్ ఉందా?
మీరు చెప్తే ఈరోజే తెచ్చి కొట్టిస్తా సార్, కొట్టిస్తా సార్.
వస్తుంది చిన్న చిన్న బంక్ ఉందా? బంక్ ఇది చూడండి, ఇదిగో ఇటు పట్టుకోండి, ఇదిగో.
అది ఉంది ఉంది సార్, చూస్తే
మరి ఈ రెండు మూడు రోజులు ఎందుకు మీరు నేను చెప్పిన పని ఏదో కొట్టుండాల్సిందే.
అదే అదే ఈరోజు రేపు మీకు ఫోన్ చేద్దాము అది అని
వర్క్ అనేది రోజు చేయాలన్నా ఒక్క వారం నెల కష్టపడదు అనుకోండి, తర్వాత మీ అన్నీ హ్యాపీగా అయిపోతాము.
రోజు అవును సార్,
ఇప్పుడు ఎట్లా ఉంది మీకు చెట్లు? పోయినసరికి ఇప్పుడు కొంచెం మార్పు కనపడుతుంది.
చాలా బాగా అయితే నాకైతే హ్యాపీగా ఉంది సార్ ఇప్పుడు.
చెట్లు చాలా బాగా కనపడుతున్నాయి. ప్రతి కొమ్మకి ప్రతి కాడకి చిగుర్లు ఏ విధంగా నీట్గా పడ్డాయి చూడండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి ఇప్పుడు చూడండి.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఎండిపోయిన కొమ్మలు కూడా నీకు కనపడతలేదు. ఏదైనా పాత రోగాలు ఉన్నా కానీ.
అవును అవును,
ఇప్పుడు సిఓసి కొట్టారు కదా మీరు, సిఓసి బాగా కొట్టారా?
బాగా కొట్టాము సార్.
సిఓసి చాలా ఇంపార్టెంట్ అనమాట. సిఓసి కొట్టారు, వెరీ గుడ్. చూడండి బంక్ ఇంకా మీకు క్లియర్గా.
అవునండి సార్, అవునండి సార్. ఇప్పుడు అదే ఫస్ట్ కొట్టాలి సార్ దాన్ని, లేకపోతే పూత దెబ్బతింటుంది.
అవునవును. ఈ పక్కన ఏం చేలు ఉన్నాయి? ఈ పక్క చేను ఏంటిది?
ఇది అరటి సార్,
అరటి వల్ల మనకు నష్టం లేదు. ఇటు కింద ఏమైనా ఉన్నాయి పంట?
ఇంకేం లేవు సార్.
ఇదేంటిది?
ఇది ఉరికే ఇది జొన్న సార్.
జొన్న వలన అంత రాదు, వాళ్ళే తీసుకుంటారు మొత్తం.
అదే తీసే అయిపోతుంది సార్ నెలకి నెల. పశువులు గడ్డి కోసం వేసుకున్నారు.
చూసారా, దానికి అది అడ్డం పెట్టారు వాళ్ళు, అది పోద్ది తొందరలో. ఇంకా రెండు పెంచుకోపోయినరా మీరు?
కొంచెం అదే చెప్పాను, వాడు వాడు లేదు సార్ అట్లా మీకు తెలుసు సార్ అంటాడు సార్ వాడు.
కాడలు రెండు మూడు మొన్న చెప్పాల్సింది చెప్పలేదా? చేయలేదు కదా సరిగా. అబ్బా కాదన్నే, కింద నుంచి తీసుకోవాలిగా.
నేను ఇప్పుడు పెట్టేస్తా సార్, ఏ వచ్చినా వదిలేస్తా సార్ ఒకటి, అది అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలేస్తా సార్.
ఇప్పుడు ఇది ఉందిగా, ఇది ఉంచుకున్నారుగా. కాదు, కాళ్ళు ఉంచుకోవడం మనకు తెలియదా? మాత్రం మనం తెలుసుకోవాలిగా.
అదే
రేపు కింద నుంచి కాండాలు వస్తేనే రేపు కాయలటానికి ఆస్కారం.
ఎక్కువ వచ్చేది.
ఏజ్ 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 పోతూ ఉంటుంది కదా లేట్ అయితే.
ఎన్ని స్టెమ్స్ ఉంటే అన్ని ఎక్కువ.
ఇప్పుడు కాండాలు స్టెమ్స్ అనేవి ఎక్కువ మల్టిపుల్ ఉంటేనే నీకు ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి, అంతేగా.
అవును
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఎక్కువ సంపాదిస్తే, ఎంతమంది నెంబర్స్ ఉంటే అంత ఎక్కువ అదవుతుందిగా.
అంతే సార్, ఇన్కమ్ ఉంటుంది. అవును అవును.
వాళ్ళు కటింగ్లో కూడా ఇది ఎందుకు ఇంకా ఎరిగింది ఏమన్నా?
లేదు సార్, అప్పుడు ఏదో ఆ కట్టు పెడదామని చేశాను, తీసేస్తా తీసేస్తా
తీయండి, అలాంటివి తీయండి దయచేసి. పీకుతలు పీకేసే వాళ్ళు వేరు చేయండి, మీరే చేయండి. ఇంకా చూడండి సోదరులారా, లాస్ట్ టైం వీడియో పెట్టాను. రైతు గారు మంచి కేర్ తీసుకొని మంచి హార్వెస్ట్, మంచి కటింగ్, కొంచెం పోయిన పంట యొక్క విశేషాలన్నీ నీట్గా తీసేసి పర్ఫెక్ట్ కటింగ్తో ఉన్నాడు ఇప్పుడు. సో లీఫ్ ఫాలింగ్ కూడా కరెక్ట్గా అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది చేయాలి. సో ఈ విధంగా మనం ఈ రైతు గారిని సహాయం చేసి ముందుకు తీసుకెళ్ళాలి సోదరులారా. చూడండి, రైతు గారికి కూడా లాస్ట్ టైం త్రిప్స్ వచ్చింది, లైట్గా త్రిప్స్ వచ్చింది, లైట్గా లైట్గా త్రిప్స్ ఉంది, లైట్గా త్రిప్స్ ఉంది. ఇక్కడ కూడా త్రిప్స్ ఉంది పెద్దాయనా,
సార్. సార్
మీకు ఇక్కడ కూడా త్రిప్స్ ఉంది. తీసారు అది?
తీసేస్తా.
రండి, ఇక్కడ కూడా లైట్గా త్రిప్స్ ఉంది మీకు.
ఉంది సార్, ఉంది సార్, ఇక్కడ ఉంది సార్, మొత్తం మొత్తం ఉంది సార్. ఇది వాళ్ళు కటింగ్ చేసింటే సార్, ఇక్కడ బీహార్ ఉంది సార్, బీజాపూర్ వాళ్ళు సార్, అదే సేమ్ డేనే సార్.
ఎప్పుడు చేశారు? ఇప్పుడు ఇంకా అంత మనలో చేశారు, ఎవరు చేశారు ఇది?
అంత మనలే సార్.
మొన్నటికి ఇప్పుడు నీకేం మీకేమనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు బాగుంది తోట ఏమి బాగా, ఒకటే సార్ చిగుర్లు కటింగ్ బాగా నీట్గా వచ్చింది.
బాగానే వస్తున్నాయి సార్.
చిగుళ్ళు మటుకు పర్ఫెక్ట్గా ఉన్నాయా? ఎక్కడ ఆయనకి చెప్పి ఇంకా వాటర్ స్టార్ట్ చేపిస్తారా మరి ఇంకా?
చేస్తా సార్.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్ని వాటర్ షూట్స్ ఉన్నాయి చూడండి.
అదే సార్,
ఈ వాటర్ షూట్స్లో నాలుగైదు తీసుకొని ఏం నాలుగైదు పెట్టేయండి, ఏమైంది?
మంచి చూసి దృఢంగా ఉండే నాలుగైదు పెడతా సార్.
ఇప్పుడు ఇవేంటంటే ఎక్కువ మనం ఇట్లా నిన్ను నమ్మలేము, ఒక్కొక్కసారి ఇరిగిపోవచ్చు, ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నా కానీ ఏదైనా రావచ్చు.
పెట్టేస్తా పెట్టేస్తా సార్. అవునులే సార్, ఉన్నంత
అక్కడ చూడండి నాలుగు తీసారు చూడండి, ఎక్కువ తీయండి, ఆరు ఏడు ఎనిమిది తీయండి, ప్రాబ్లం లేదు.
పెడతా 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 సార్, పెడతాలేండి సార్.
కాకపోతే బలాలు పెట్టుకోవాలి మనం తర్వాత.
బలం ఒకటి పెట్టుకోవాలా
బలాలు బలాలేక మనకి ఎన్ని కార్డులు ఉంటే అంత మంచిది.
అంతే అంతే.
అసలు నువ్వు వేరే వాళ్ళ చెట్టు చూడాలి, ఒక్కోటి మామూలు వేప చెట్టు అంత ఉంటాయి. ఏముంది, వెయ్యి చెట్లు ఉన్నా చాలు.
సార్
మొత్తం ఎన్ని ఉన్నాయి చెట్లు అన్నారు?
పన్నెండు వందలు సార్.
పన్నెండు వందలు తక్కువ. ఎందుకు ఇంత ఎక్కువ స్పేసింగ్ పెట్టుకున్నారు మీరు?
మేము అప్పుడు లేదు సార్, భూములు తిప్పుకుంటే ఎట్లంటే పెట్టాల్సిందే.
ఆ బూమర్ కూడా తిప్పుకోవట్లేదు మీరు మరి. బూమర్ లేదు, ఏం లేదు. పోయినసారి మీకు కొంచెం ఎండిపోయి అక్కడక్కడ మొక్కలు కన్ఫ్యూజ్గా ఉన్నాయి.
కన్ఫ్యూజ్ సార్.
ఇంకా ఉంది, ఇంకా ఒకటి కనపడుతుంది చూడండి.
అదొకటి అవును సార్.
ఇటు ఇటు ఎలా చేసిండ్రు అంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తే? నీకు రోగాలు ఎక్కువ ఉన్నట్టు కనపడతలేదు చూసారా?
ఇప్పుడు లేదు సార్, తక్కువ కనిపిస్తున్నాయి సార్.
కానీ ఒక మొక్క ఉంది అక్కడ, మీరు చూడండి, అది ఇంకా ఉంది.
అదే అదే సార్, అదే సార్,
మరి వాళ్ళు తెలియక చేయలేదా మరి ఏమో తెలియదు అది.
అది మర్చిపోయినారో ఏమో మరి.
ఇక్కడ ఎలా అనిపించింది మీకు ఇప్పుడు? పోయినసారి ఇప్పుడు ఇప్పుడు బాగా వచ్చినాయి కదా, ఇప్పుడు నీకు కొత్త మొక్కల్లాగా ఉన్నాయి.
ఇక్కడ కూడా బాగున్నాయి సార్ ఇప్పుడు. అవును సార్, అవును అవును సార్, అవును సార్,
గుడ్. చూడండి మీకు చిగుళ్ళు చూడండి ఎలా ఉన్నాయి, చిగుళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడండి.
బాగా వస్తున్నాయి సార్. అవును
మీ అదృష్టం ఏం అర్థం కాదు కానీ నేల తెలియదు కానీ బాగా మొక్క బాగా పికప్ అయింది. తప్పు చేసినా కానీ మీరు,
లేదు సార్, మీరు తోటలోకి అడుగు పెట్టి అనుకుంటాను నేను.
నేను తోట నేను అడుగు పెట్టింది అదన
అవును, లేదు నేను ప్రతిసారి చేస్తాను సార్, ఇప్పుడు రాలే ఇట్లా.
అట్లా ఏం లేదు, మీ కష్టం మీ హార్డ్.
మీ సలహా ఒకటి బాగా నాకు ఇస్తే సరే సార్, ఎయిటీ టన్స్ పండి ఇట్లా చేస్తే సార్.
ఎయిటీ లెక్క కూడా లేదు గురుగారు, మీరు తీయగలరు, లెక్కలేదు ఎయిటీ.
సార్
కాకపోతే కొంచెం మీరు వీటికి ఎనర్జీ పెట్టాలి.
పెడతా సార్, పెడతా సార్, ఏమి తక్కువ చేయకుండా అప్పు చేసిన పెడతా సార్.
దీ దీంట్లో కాదు నాన్న, దీంట్లో కేవలం ఎనర్జీలే. మీరు ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు కూడా మన తోటలు తీసుకెళ్తాను, ఇట్రండి. క్లియర్గా ప్లేట్ ఉంది, వాడు వదిలిపెట్టాడు చూసారుగా.
ఓ అవును సార్, అవును సార్, అవును అవును సార్, బ్లైట్ సార్.
మళ్ళీ ఎక్కువ నమ్ముకోవచ్చు చెప్తాను మీకు, మీకు చెప్పాను ఆల్రెడీ నేను.
లేదు లేదు సార్, అవును సార్,
చూడండి దీనికి కూడా త్రిప్స్ అన్నీ ఉన్నాయి, దీనికి బండు కూడా స్టార్ట్ అయింది.
కరెక్ట్. ట్రిప్స్ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
అంటే దీనికి మీరు ఏమనొచ్చు, దీన్ని ఆంధ్రాక్స్ టైప్ అనుకోవచ్చు, సర్కోస్పోర్ ఏదనుకోండి, ఏదన్నా కానీ.
సర్కో ఆంత్రాక్రో ఆంత్రాక్నోస్ సర్కోస్పోరాను
నేను మీకు ఒక స్టోరీ చెప్తా జగన్నాథ్ గారు. ఒక రైతు గారు కర్ణాటక అనమాట, చాలా మంచి రైతు.
సార్.
అతనికి ఒక పది ఎకరాల గ్రీన్ హౌస్ ఉంది.
సార్
అంటే పది ఎకరాలంటే ఆల్మోస్ట్ Let's say ఒక పది కోట్ల ఆస్తి అనుకోండి, రైతు అనమాట. అతను వ్యవసాయ రంగాన్ని బాగా చేయడంలో మంచి సిద్ధహస్తుడు అతను. అతను ఏం చేశాడంటే ఈ మధ్య జర్బరా రేట్ అనేది సరిగా లేదని చెప్పి అతను ఏం చేశాడు, జర్బరా వద్దని చెప్పి ఒక ఫైవ్ ఎకర్స్ తీసేసాడు, టమాటా పెట్టాడు మా మాటిని.
సార్. సార్.
టమాటా ఏదైతే వేసాడో తర్వాత ఆల్రెడీ జర్బరా అక్కడక్కడ అవశేషాలు ఉంటాయి కదా పాతయి, దాంట్లో బాగా వైట్ ఫ్లైస్ కానీ సక్కింగ్ పెస్ట్, అన్ని రకాల సక్కింగ్ పెస్ట్ ఏంటంటే దాంట్లో ఉండిపోయి అదేం జరిగిందంటే ఎప్పుడైతే పంట వేసాడు అతను కొత్తగా, ఎందుకంటే ఎవరు వేయరు టమాటా సాధారణంగా గ్రీన్ హౌస్లో ఎవరు వేయరు, చెర్రీ కానీ ఇవి ఎకమోజ్ కానీ.
అవును అవును సార్, అవును సార్. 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 అవును సార్, అవును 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 సార్.
ఇతను వేసిన తర్వాత ఏంటంటే ఆ త్రిప్స్, వైట్ ఫ్లైస్, ఆ జా అఫిడ్స్, జాసిడ్స్ అనేవి మళ్ళీ కింద నుంచి భూమి నుంచి ఆ పాత రూట్ ఉంటుంది కదా, ఆ తీసి స్టార్ట్ అయిపోయి ఇప్పుడు క్రాప్ను అతన్ని బా బాగా బాధ పెడుతున్నాయి.
అవునులే సార్.
ఇప్పుడు అతను దాన్ని కంట్రోల్ చేయడం కోసం చాలా కష్టాలు పడుతున్నాడు. అంటే రైతుకి ఏంటంటే త్రిప్స్ చూడండి ఎట్లుందో.
అవును, అదే సార్. అవును
సో ఇవన్నీ మీరు చూడాలి గురుగారు. సో ఇప్పుడు ఆ రైతు అనే అతను చాలా కష్టాలు పడుతుంది. త్రిప్స్ ఎట్లుందో అన్న, మీకు త్రిప్స్ బాగున్నాయన్నా,
అవును సార్, అది కొడదాం సార్.
చాలా డేంజర్గా ఉన్నాయన్నా. సో ఆ రైతు ఏంటంటే ఇప్పుడు నరకయాతన పడుతున్నాడు.
అంతే
సో చిన్న చిన్న తప్పులు అనేవి రేపు మీకు మచ్చలో నేను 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 తడిపించాలి తప్పదు. చూడండి చూడండి వాళ్ళు ఎవరు చేయరు, మనం కొంచెం రెండేసిపోదామంటే.
లేదు, చేస్తాను సార్.
ఎందుకు నేను ప్రతి చివరి చెట్టు దగ్గర చూస్తున్నానంటే ఖచ్చితంగా ఆడ దొరుకుద్ది మనకి ఇబ్బందులు.
అవును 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 సార్, అవును సార్, అవును,
ఒక్క కాయ ఉందో చాలు, ఒక్క కాయ నీకు తలకానే పెట్టుద్ది.
డ్యామేజ్ చేస్తాను. ఎయిట్
ఏం కావు మీకు, నేను అన్నా చెప్తాను, మీకు ఎటువంటి రోగాలు రాకుండా నువ్వు క్రాప్ తీయచ్చు హ్యాపీగా, ఇబ్బంది లేదు. ఇక్కడ అందరు భయపడుతున్నారు. నేను నిన్న వేరే వాళ్ళని కూడా కలిశాను, వాళ్ళు పాపం రోగాలు భయపడుతున్నారు.
సార్.
రోగాలు మనల్ని ఏం చేయలేవు, కాకపోతే మనం ప్రికాషనరీకి వెళ్దామండి.
అవును సార్,
అతను ఏం చేస్తాడు, అతను ఇవన్నీ చేయమని చెప్పాలిగా మీరు, మీరు గట్టిగా చెప్పట్లేదు అనుకుంటా.
చేస్తా. అది నిన్న ఇదంతా చేశాడు సార్, ఈరోజు తీస్తున్నాడు.
చేయటం వేరు, ఇంకా అన్నీ చేయటం బాగా వేరుగా.
అవును అవును సార్.
ఇప్పుడు ఎగ్జాము ముప్పై తొమ్మిదిన్నర వచ్చినా ఫెయిల్ అట్టుండేగా మరి.
ఫెయిలే ఫెయిలే సార్.
అక్కడ కాయ ఉంది చూడండి, ఏడో కాయ, ఏడో ఉంది చూడండి కాయ, ఇక్కడ కాయ ఆంత్రాక్నోస్ కూడా ఉందని ఇక్కడ.
ఉంది సార్. అంత్రాక్నోస్ ఉంది, ట్రిప్స్ ఉంది, మైట్స్ ఉంది, ఎపిడ్స్ ఉంది, తర్వాత సర్కోస్పోరా కూడా ఉంది సార్.
అవును, మెయిన్ ఏంటంటే ఇక్కడ నీకు సో బాగా జాగ్రత్త ఉండాలి గురుగారు, మనం ఇబ్బంది పడకూడదు.
బ్లైట్.
ఒకసారి మీరు ఆ రౌండ్ ఆ లైన్ చూడండి, అక్కడ కాయ చూడండి, అక్కడ కాయ తీయండి. మొన్న వాళ్ళు చెప్పు ఉండాల్సింది మీరు కాయలు తీయమని చెప్పి.
చెప్తాను
పనిచేసే వాళ్ళకి చెప్పుంటే వాళ్ళు ఇప్పటికల్లా తీసుండేవాళ్ళుగా. సో ఆ రైతు అతను ఇప్పుడు ఏదైతే టమాటా వేసి చెప్పానో మంచి క్రాప్ వచ్చింది, రేట్లు కూడా దాదాపు అందుకోబోతున్నాయి. ఇప్పుడు అతన్ని భయంకరంగా ఆ thrips, white fly, mite mites అనేవి, అఫిడ్స్ అనేవి అతను నిద్రపోకుండా చేస్తున్నాయి.
అవును సార్,
అది అంటే మనం తెలిసినప్పుడే సరిగ్గా చేసుకుంటే బాగుండేది.
అవును సార్.
ఈ కొంచెం ఇది కూడా కట్ చేసి ఉంటే బాగుండేదేమో.
ఎండిపోయింది సార్.
ఎందుకు అతను ఈ చిన్న చిన్నవి కూడా మర్చిపోయాడు?
ఈ చిగుర్లు వస్తాయి అంటాడు ఆయన. ఇది దీంతో ఉంది.
లేదు లేదు లేదు, ఒక్క నిమిషం గుచ్చుకుంటాయి కదమ్మా.
అదే అదే ఇక్కడ చేయాల్సింది.
ఇక్కడ అవసరం లేదు ఇంకా, ఇది తీసి ఇక్కడ నుంచి తీసేయండి.
అదే అదే సార్.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చిగురు ఉంది, ఇక్కడ నుంచి ఇది కట్ చేయమని చెప్పండి.
అవును అవును సార్. అవును,
ఒక్క నిమిషం అండి.
ఇది ఇక్కడ దాకా ఉంది.
ఇది ఉంది, అప్పుడు ఇది కట్ చేయండి.
ఇది ఉంది సార్, ఇది కూడా ఉంది.
ఇది ఉన్నా కానీ డౌట్ ఉందన్నా, ఇది ఎండిపోయింది కయ్యా.
ఇది ఇది ఉంది సార్. అదే అదే అది ఎండిపోయింది ఎండిపోయింది ఎండిపోయింది.
కాదయ్యా, ఇవి ఎండిపోయింది చూడండి,
అక్కడ దాకా ఎండి
ఎండిపోయింది కదమ్మా. ఎండిపోయిన కట్ చేయమని చెప్పండి. ఏమంటారు? ఇక్కడ దాకా బాగుంది, ఇది బాగుంది.
అవును, ఇక్కడ ఇక్కడ దాకా ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది పచ్చది
గిల్లి చూ గిల్లి చూడండి, ఇది బాగుందా? వెరీ గుడ్. ఇది లోపల అండి. Super super super, okay good. So
sir.
ఒక్కసారి మళ్ళీ ఆడ చూడండి, ఇక్కడే మనం జాగ్రత్త ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే పోయినసారి మనకి సమస్యలు ఏర్పడ్డాయి ఇక్కడే కాబట్టి
అవును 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 అవును
రోగాలు అనేవి ఇక్కడ రావడానికి భయపడేట్టు చేయాలి. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు. లేకపోతే ఇది ఒక మీరు ఏ రోజైతే రెస్ట్ ఇచ్చారో ఆ రోజు చిక్కిపోతారు మీరు.
చిక్కిపోతాం సార్.
గురుగారు ఓకే ఓకే
ఆయన ఏం రాచానంటే మాకు ఏడు చంద్రశేఖర్ అని చెప్తే కదా సార్, మీరు రాకముందు
అన్నా అంతరాగ్నోస్ కూడా అలా కాయందన్నా. ఏమన్నారు?
మీరు రాకముందు ఆయన ఏడి చంద్రశేఖర్ అని చెప్తే కదా sir, assistant director Chandrasekhar horticulture అని ఆయన ఇదే ఇది బ్లా బోర్డో మిక్సర్ కటింగ్ చేసిన తర్వాత ప్రూనింగ్ అయిపోయిన తర్వాత బోర్డో మిక్సర్ కొట్టేసి వన్ పర్సెంట్ తర్వాత చిగుర్లు బిగిన్ అవుతాయి.
అవును అవును అవును
అయినప్పుడు తర్వాత ఇవి వస్తాయి అపిడ్స్ మైట్స్. దీనికి రోగార్ టూ ఎంఎల్ ఆయన చెప్పింది సార్, చెప్తున్నా.
నో ప్రాబ్లం. ఇప్పుడు
తర్వాత Dithane forty five two point five grams వేసి కొట్టండి అని చెప్పారు సార్ ఆయన.
అవును చూడండి లైట్ ఫోన్ ఎత్తాను.
బాబు
చెప్పండి, ఏం చెప్పాడు ఆయన?
అది Dithane forty five two point five grams, తర్వాత ఇది సార్ రోగారు అది టూ ఎంఎల్ కలిపి రెండు కలిపి పర్ లీటర్కి స్ప్రే చేయండి అవి వస్తాయి అన్నారు సార్.
అవును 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 వెరీ గుడ్.
సర్లే అని చెప్పాను సార్. నేను కొట్టలేదు ఇంకాను.
పర్లేదు. ఇప్పుడు మనకి ఎలా ఉండాలంటే మనము ఎవరు చెప్పినా ఎవరిని మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. అందరు చదువుకున్న వాళ్ళమే, అందరికి నాలెడ్జ్ ఉంది. కానీ ఫీల్డ్లో తిరిగి ఫీల్డ్లో చేసి పది మందితో ఇంటరాక్షన్ వల్ల ఏంటంటే కొంచెము ఎక్కువ రకాల మందులు తెలుస్తుంది.
అది సార్ నా ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది సార్,
నాలెడ్జ్ అనే కాకుండా ఎక్కువ మందులు కూడా తెలుస్తూ ఉంటాయి.
తెలుస్తాయి.
ఇవాళ మందు కూడా ఎలా ఉన్నాయంటే చాలా ఎగ్జాక్ట్లీ కొత్త కొత్త వస్తున్నాయి మందులు కూడా.
ప్రాక్టికల్గా చూసేకి చెప్పేకి డిఫరెన్స్.
ఇప్పుడు మీరు పాత రోజుల్లాగా ఏదో టెక్స్ట్ బుక్లో మా మాకు ఉండే బుక్స్ ఉంటాయి.
లేదు అవును, ప్రాక్టికల్గా ఉండాలి సార్.
మీకు బుక్ ఇస్తాను మీకు బుక్ ఇస్తాను ఆ బుక్లో అన్నీ రాసినారు.
అవును
మాకు వ్యవసాయ పంచాంగం అని ఉంటుంది, crop science crop management అని.
అవునులే sir, అవును అవును అవును
దాంట్లో దానిమ్మలే కాదు, మీరు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ అన్ని పంటల గురించి ఉన్నాయి, చదువుకోవచ్చు, మీరు కూడా వ్యవసాయం చేసుకోవచ్చు.
సార్. సార్ ఇది గరక ఉంది, గ్లైసెల్ అటు కొట్టచ్చా వద్దా సార్?
ఏది వేసేసి ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఇది గరిక అనేది అంతా బాగా ఎక్కువ సార్,
మీ వరకు వేయండి, మీ వరకు మీకు చెప్తున్నా, అందరికి చెప్పను యాక్చువల్ నేను కొట్టేయకూడదు, బట్ వేయచ్చు, మీరే వేయండి.
కొట్టచ్చా సార్?
నేను ఉన్నానుగా, నీకేం పర్లేదు,
సరే సర్లే సార్.
నీకు నేనున్నాను బాస్, don't worry. ఇప్పుడు మనిషి అందుబాటులో ఉంటే నువ్వు ఏ తప్పులు చేసినా మళ్ళీ సరి చేసుకోవచ్చు.
అవును సార్,
చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్ర, జాగ్రత్త కూర్చుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రాకి ఉంది.
ఉంది ఉంది సార్, ఉంది సార్.
ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి చూడండి రెండు.
ఈరోజు అన్నీ తీసేస్తాం సార్. పది మంది వస్తున్నారు, ఒక పది మంది వస్తున్నారు లేబరు, అన్నీ తీసేస్తారు సార్ ఈరోజు.
ఇప్పుడు సరదాగా ఒక గంట సేపు తిరిగినా తెలిసిపోద్దిగా. నైస్, బాగా చేశారు. ఇప్పుడు మనుషుల్ని తిప్పుకుంటా ఒక మూడు నాలుగు గంటలు కష్టపడితే ఇదిగో ఫైర్ బ్లేడ్ కూడా వచ్చేసింది నీకు.
అవును
ఫైర్ ఫైర్ బ్లేడ్ రాకూడదు, ఇది బ్లాక్ వచ్చింది చూడండి, ఇది ఫైర్ బ్లేడ్ అంటారు దీన్ని.
ఎస్ సార్, ఇదే సార్. అవును సార్, ఇదే సార్. ఓహో, ఇది డేంజర్ సార్ ఇది.
ఫోటో తీసుకోండి, ఇది ఇది రాకూడదు సాధారణంగా, రాసుకోండి
ఏమంటారు సార్, ఫైర్ బ్లేడా?
Fire blight.
Fire blight, okay.
ఇది ఎక్కువగా యాపిల్కి వచ్చింది.
ఇది కానీ కంట్రోల్ అవుతుంది సార్ ఇది,
కంట్రోల్ ఏదైనా ఇద్దబ్బా, కంట్రోల్ కాని రోగాలు లేవు.
లేకపోతే మొ కొమ్మ ఇక్కడ ఇక్కడ తీసేపిమ్మంటారా?
కానీ అలా అని చెప్పి లేదు లేదు అలా అని చెప్పి మూర్ఖంగా అన్ని పనిచేస్తాను చెప్పకూడదు. ఇప్పుడు కొన్ని కాయలకు వచ్చినప్పుడు మచ్చలు వచ్చినప్పుడు కాయలు కూడా తీసేయడం కూడా అదొక ప్రాక్టీసే.
అవును
అగ్రికల్చర్లో ఏది చేసినా ఒక ప్రాక్టీసే.
అవును సార్
అక్కడ ఉన్నారండి ఒకటి వదిలేండి. మనము సైన్స్ నమ్ముకోవాలి. అగ్రికల్చర్లో ఎక్కువ ఏంటంటే కల్చరల్ ప్రాక్టీస్ అంటారు.
సార్.
కల్చరల్ ప్రాక్టీస్ అంటే ఇంటర్ కల్టివేషన్ కానీ, మనం ఏదైనా చేయాల్సిన ఏరువేత కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక step by step programs. Danger అన్న, ఏ డేంజర్. ఎందుకు ఫైర్ బ్లేడ్ వచ్చిందో నాకు అర్థం కాలే.
సార్ అదొక మొక్కకే ఉంది.
రాకూడదు అక్కడ ఫైర్ బ్లేడ్ రాకూడదు. ఏం ప్రాబ్లం, ఏం కాదు, ఏం చేయ భయపడదు.